హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం మరో కొత్త రెసిపీ ఏంటా అని చూస్తున్నారు కదా. టేస్టీ అండ్ హెల్దీ కొత్తిమీర పచ్చడి. ఏంటి కొత్తిమీర పచ్చడి తెలిసిందేగా అనుకుంటున్నారు, మనిషికో తీరుగా చేస్తారండి. ఇది మా అమ్మమ్మ నేర్పించిన పచ్చడి. కొత్తిమీర తినడం వల్ల చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కొత్తిమీరలో విటమిన్ కే ఉంటుంది, అది ఎముకల బలానికి చాలా ఉపయోగపడుతుంది. చూసారుగా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసేయండి. దానికి కావాల్సిన పదార్థం ఒక కట్ట కొత్తిమీర, పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకో రెండు మిర్చి ఎక్స్ట్రా వేసుకోండి. మూడు టమాటాలు, నాటు టమాటాలు అయితే ఈ పచ్చడికి చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చడి చేసి హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో కొత్తిమీరని బాగా నానబెట్టండి, ఇసుక అది ఉంటే పోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా మిర్చిని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం ఇందాక మూడు టమాటాలు తీసుకున్నాం కదా, అవి కట్ చేసి ఆ టమాటా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఇంకా త్వరగా మగ్గుతుంది. క్యాప్ పెట్టుకోవాలి. చూసారుగా ఏ విధంగా మగ్గిందో. ఆ తర్వాత మనం ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాం కదా, అది బాగా శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసుకొని ఆ మగ్గిన టమాటాల్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ క్యాప్ పెట్టేసుకుంటే మొత్తం కొత్తిమీర అంతా మగ్గిపోతుంది ఆ టమాటాలో కలిసిపోయి. ఇంకా మనకు వాటర్ వస్తుంది కదా టమాటాలో, ఆ వాటర్ మొత్తం పోయే వరకు ఉంచుకుంటే పచ్చడి అనేది మనకు ఒక వన్ వీక్ దాకా నిల్వ ఉంటుంది. పచ్చళ్ళ మాత్రం వాటర్ తగిలితే మాత్రం త్వరగా పాడైపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూపించిన విధంగా మొత్తం అలా మగ్గిపోవాలి కొత్తిమీర టమాటా అనేది. టమాటాలో ఎక్కువ వాటర్ ఉంటే మాత్రం ఇంకొద్దిసేపు పొయ్యి మీదే ఉంచండి. నెక్స్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. చూసారుగా ఆ పచ్చిమిర్చికి నాకు ఆ చింతపండు అయితే సరిపోతుంది. కొంతమంది అంత పులుపు తినరు అనుకునే వాళ్ళు కొద్దిగా చింతపండు తగ్గించుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఫ్రై చేసుకున్న మిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు మూడు వెల్లుల్లి గర్భాలు, మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా ఉప్పు అన్నీ వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి కచ్చపిచ్చగా. మరి ఒకసారి రౌండ్ చేసుకొని ఇంకొద్ది మెత్తగా చేసుకోండి. నెక్స్ట్ మనం ఇందాక టమాటా కొత్తిమీర మగ్గబెట్టాం కదా, అందులో హాఫ్ తీసి ముందు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూసారుగా ఎంత బ్యూటిఫుల్గా ఎంత కలర్ఫుల్గా ఉందో. నెక్స్ట్ మిగిలింది ఉంది కదా, జస్ట్ అలా వేసి ఒక్కసారి అలా అని తీసేసేయండి. లేకపోతే మొత్తం పేస్ట్ లాగా అయిపోతే మనకు తినడానికి అంత మంచిగా అనిపించదు. మీ అందరికి రోట్లో చేసిన ఫీల్ కావాలంటే జస్ట్ అలా ఒకసారి అని తీసేయండి, లేదంటే మొత్తం పేస్ట్ అయిపోయి మనకు అంత మంచిగా అనిపించదు. రోలు ఉన్న వాళ్ళు రోట్లో చేసుకోండి, ఇంకా హ్యాపీ. తాలింపు అనేది ఆప్షనల్. నాకు తాలింపు పెడితే ఇష్టం అని చెప్పి నేను తాలింపు చేసుకుంటున్నా పచ్చడిని. తాలింపు నచ్చదు అన్న వాళ్ళు స్కిప్ చేసేయండి హ్యాపీగా. ఇంకా తాలింపు అంటే అందరికీ తెలిసిందే, రెగ్యులర్ తాలింపు దినుసులు వెల్లుల్లి ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ మాత్రమే ఫ్రై చేయాలి. ఆ పచ్చిది అలా తగులుతూ ఉంటే మధ్యలో బాగుంటుంది. ఇంకా ఇందులో ఆనియన్ ముక్కలు కూడా కలుపుకొని తింటుంటే సూపరో సూపరు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.